మనం ఇక్కడ వచ్చి చేరిన ముఖ్య ఉద్దేశం ఏమంటే, వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ మన ఇండియా ప్రభుత్వం వచ్చిందను రెండు వేల ఇరవై నాలుగు వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ అని పార్లమెంట్లో ప్రవేశపెట్టినారు. అందరికంటే ముఖ్యం ఏమంటే, ఫస్ట్ మనము వక్ఫ్ బోర్డ్ అనేది ఏ వక్ఫ్ అనేది ఏమనేది ఫస్ట్ తెలుసుకోవాలి. వక్ఫ్ అంటే ఏమంటే, అప్పుడు మా ప్రాఫెట్ సల్లల్లాహు సల్లం, ప్రాఫెట్ మొహమ్మద్ సల్లల్లాహు సల్లం ఏం చేశారంటే, ఆ టైంలో ఆయన అనుచరుడు ఒక ఆయన, నాకు చాలా వరకు ల్యాండ్ నాకు వచ్చింది, నేను ఇది దైవ కార్యానికి ఇవ్వాలనుకుంటా ఉన్నాను, ప్రవక్త నేను ఏమి చేయాలో చెప్పండి అంటే, ఆయన ఏమన్నా అంటే, నువ్వు ఈ ప్రాపర్టీని వక్ఫ్ చేయని. వక్ఫ్ అంటే ఏమంటే దాన్ని అమ్మే హక్కు లేదు, కొనే హక్కు లేదు, నిలిపివేయాల. అట్లా ఆ ప్రాపర్టీని వక్ఫ్ చేయి, దాని తర్వాత వచ్చే ఏదైనా ఇది ఉంటే, దాని తర్వాత వచ్చే దాని దాంట్లో వచ్చే ఆదాయం ఏమైనా ఉంటే అది పేద ప్రజలకు పంచి పెడదాము అనేది కాన్సెప్ట్తో ఈ వక్ఫ్ అనేది స్టార్ట్ అయింది. ఈ వక్ఫ్ ల్యాండ్స్ వచ్చిందను కేవలం మన ఆంధ్రప్రదేశ్లో, మన ఆంధ్రప్రదేశే కాదు, మన ఇండియాలోనే కాదు, అన్ని కంట్రీస్లో కూడా ఈ వక్ఫ్ బోర్డ్ ల్యాండ్స్ ఉన్నాయి. చాలామంది దాతలు ఏం చేస్తారంటే, వాళ్ళ ల్యాండ్స్ను వచ్చి మేము వచ్చి వక్ఫ్ చేసేస్తాము, పేద ప్రజలకు మా ప్రాపర్టీలో వచ్చే ఇన్కమ్ ఉపయోగపడి అనే టైపులో ఇదంతా దానం చేసేసి దానంతా డెవలప్ చేస్తారు. ఆ విధంగా మన కేవలం మన ఇండియాలో తొమ్మిది లక్షల యాభై వేల కోట్ల తొమ్మిది లక్షల యాభై వేల ఎకరాలు భూమి వచ్చిందో వక్ఫ్ బోర్డుకు ఉంది. యాక్చువల్లీ ఇది ప్రభుత్వం నుండి వచ్చిండే భూమి కాదు, కేవలం దాతలు ఈ వక్ఫ్కు దానం చేసిండే భూమి ఇది. ఆ విధంగా ఆ టోటల్ నెంబర్ ఆఫ్ ప్రాపర్టీస్ ఎంత అంటే ఎనిమిది లక్షల డెబ్బై వేల ప్రాపర్టీస్ ఉన్నాయి టోటల్ మన ఇండియాలోనే. మన మన ఇండియాలో మన ఆంధ్రాలో వచ్చిందను అరవై ఆరు వేల ఎకరాల భూమి ఉంది వక్ఫ్ బోర్డు భూమి. దాంట్లో దగ్గర దగ్గర ముప్పై వేల ఎకరాలు వచ్చిందను అన్యాక్రాంతమైంది. దాంట్లో ఇరవై ఐదు వేల ఎకరాలు వచ్చిన కేవలం వచ్చిందను మన కర్నూలులోనే ఉంది. మీకు హైదరాబాద్, తెలంగాణ హైదరాబాద్ వక్ఫ్ బోర్డు వాల్యూ ఎంత? యాభై ఐదు వేల కోట్ల రూపాయలు వాల్యూ చేసే భూములు ఉన్నాయి. ఏది తెలంగాణలో. కేవలం హైదరాబాద్ సిటీలో ఇరవై ఐదు వేల కోట్ల ఎకరా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు విలువ చేసే ప్రాపర్టీ ఉంది. కాబట్టి ఇదంతా చూస్తా ఏమంటే చాలా వరకు ఇన్ని భూములు వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయి, మన దేశంలో ఉన్నాయి, అన్ని చోట్ల ఉన్నాయి. అన్నీ వచ్చిందను కబ్జాలు అయ్యి అన్యాక్రాంతమైనవి. దీనికి మేము వచ్చిందను ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్, ఇండియా ప్రభుత్వం దీనికి అమెండ్మెంట్ తేవల్ల. ఇంతకుముందు వచ్చింది పంతొమ్మిది వందల యాభై నాలుగులో మన జవహర్లాల్ నెహ్రూ గారు దీనికి ఒక అమెండ్మెంట్ తీసుకుని వచ్చినారు. అదేవిధంగా తొంభై ఐదులో పంతొమ్మిది వందల తొంభై ఐదులో పివి నరసింహారావు గారు యూపీఏ ప్రభుత్వం ఉండేటప్పుడు ఆయన కూడా ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి అమెండ్మెంట్ తీసుకొస్తుంది. మేము నిజంగానే దానికి మేము సంతోషంగా దాన్ని ఆహ్వానిస్తా ఉన్నాం. తీసుకొని రావడం చాలా మంచిది. కానీ దాంట్లో ఫార్టీ నలభై ఇవి వచ్చేదను అమెండ్మెంట్స్ వచ్చేదను చాలా ఇది దీని నలభై అమెండ్మెంట్స్ తీసుకుని వస్తున్నారు. దీని మీద మనకు మెయిన్ అబ్జెక్షన్ ఉంది. దీని ఏమంటే, ఇప్పుడు ఏదైనా మనకి ఏదైనా ప్రాపర్టీలో డిస్ప్యూట్ వచ్చిందంటే ఇంతకుముందు సిస్టంలో ఖచ్చితంగా ఇవన్నీ వక్ఫ్ బోర్డ్ ట్రిబ్యునల్కి పోతూ ఉండింది. వక్ఫ్ బోర్డ్ ట్రిబ్యునల్కి పోయేసి అక్కడ కేసు జరిగిన తర్వాత నెక్స్ట్ వచ్చింది హైకోర్టుకు పోతా ఉన్నారు అప్పీల్కు, ఫర్దర్ అప్పీల్కు. దాని తర్వాత అక్కడ కూడా కాకపోతే సుప్రీంకోర్టు కూడా పోయే ఇది ఉంది. మనము హైదరాబాద్లోనే ఒక ఏదో షావలి దర్గా ఉంది, దాని వాల్యూ వచ్చి యాభై ఐదు వేల దగ్గర దగ్గర ఐదు వేల కోట్ల రూపాయల వాల్యూ అది. ఆ ప్రాపర్టీ వచ్చిందను లోయర్ కోర్టులో మనము ఇక్కడ వక్ఫ్ బోర్డు ట్రిబ్యునల్లో ఓడిపోయినారు, తర్వాత హైకోర్టులో కూడా ఓడిపోయినారు. కానీ దీంట్లో పోయినప్పుడు సుప్రీంకోర్టులో పోయినప్పుడు ఆ హమీద్ షావలి దర్గా ఏదో ఆ దర్గా వాళ్ళు ఆ కోర్టు హైకోర్టులో సుప్రీంకోర్టులో గెలిచారు. కాబట్టి మనకు ఇంత ముందుండే చట్టంలో కూడా ఎట్లా పోయి కూడా మనం దాని గురించి తీసుకునే అధికారం ఉంది, ఎటువంటి లొసుగులు లేదు. ఇప్పుడు కేవలం మనం వక్ఫ్ బోర్డుకు బలోపేతం చేయాలా ఇన్ని వేల ప్రాపర్టీతో. ఇంతకుముందు నజ్మా హెప్తుల్లా గారు ఉన్నారు, మైనార్టీ వెల్ఫేర్ మినిస్టర్ ఎన్డీఏ ప్రభుత్వంలో. ఆమె ఏం చెప్పిందంటే మనకు ఎన్ని వక్ఫ్ బోర్డు ఆస్తులు ఉన్నాయంటే దగ్గర దగ్గర ఇన్ని తొమ్మిది లక్షల యాభై వేల ఎకరాల ఆస్తులు ఉన్నాయి మన టోటల్ ఇండియాలో. వీటిని బాగా డెవలప్ చేసుకుని మనం ఖచ్చితంగా కానీ ఒక లెవెల్కు తీసుకుని వచ్చినామంటే దగ్గర దగ్గర వచ్చింది మనకి ఇన్కమ్ వచ్చిందను పన్నెండు పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వచ్చిందను సంవత్సరానికి ఓన్లీ ఇన్కమ్ వస్తుంది ఆ ప్రాపర్టీస్తో. ఆ డబ్బుతో మైనారిటీస్ పిల్లలకు కానీ మైనారిటీకి ఎడ్యుకేషన్ కానీ ఏదైనా వాళ్ళకి డెవలప్ చేయాలంటే కానీ క్లీన్గా వాడుకోవచ్చు. సపరేట్ గవర్నమెంట్ ఫండ్ ఇచ్చే అవసరం కూడా లేదు. కాబట్టి గవర్నమెంట్ ఈరోజు అమెండ్మెంట్ తీసుకుని వచ్చేసి దానికి ఒక లెవెల్కు తీసుకుని రావాలనేది మేము నిజంగానే ఆహ్వానిస్తూ ఉన్నాం. కానీ దాంట్లో చేయాల్సింది ఏమంటే ఇప్పుడు ఇవన్నీ చేయకుండా ఇప్పుడు ఏం చేస్తున్నట్టు దాంట్లో లొసుగులు చాలా ఉన్నాయి ఇప్పుడు పెట్టిన నలభై దీంట్లో. దానివల్ల ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏమి అనేది కూడా అందరికీ డౌట్ వస్తూ ఉంది. ఏమంటే ఉద్దేశం ఏమంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే టోటల్ పవర్ వచ్చిందను ఇంతకుముందు ట్రిబ్యునల్కి ఉండింది, హైకోర్టుకు ఉండింది, సుప్రీంకోర్టుకు ఉండింది. ఇప్పుడు సైడ్ ట్రాక్ చేసేసి డిస్ట్రిక్ట్ కలెక్టర్కి పెడుతున్నారు. డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు మీరు చెప్పండి, ఒక చోట యోగి ఆదిత్యనాథ్ ఆదిత్యనాథ్ గారు సీఎం గారే ఉన్నారు. ఒక డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆయనకి అగెనిస్ట్గా ఏదైనా ఇది ఇవ్వగలడా? ఇవ్వలేడు. కాబట్టి డిస్ట్రిక్ట్ కలెక్టర్ న్యాచురల్ ఏ పక్క బెండ్ అవుతారో, రూలింగ్ ప్రభుత్వం ఏది ఉందో, ఎవరు సీఎం ఉందో, ఎవరు రూలింగ్ ఉండారో వాళ్ళ పక్క బెండ్ అవుతారు. కాబట్టి ఈ ప్రాపర్టీస్కి ఏమవుతుందంటే ఏదైనా మనము ఇప్పుడు ఈ డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఒక ఇది వచ్చిన పేపర్ చాలా కీలకంగా మారుతా ఉంది ఇప్పుడు ఇచ్చిన అమెండ్మెంట్ ప్రకారం. దాని ప్రకారంగా వీళ్ళు వచ్చిందను డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారిని ఇన్ఫ్లుయెన్స్ చేసేసుకుని హైకమాండ్ పొలిటీషియన్ ఇన్ఫ్లుయెన్స్ చేసేసి వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తాము అది చేస్తామని చెప్పి అక్కడి నుండి వాళ్ళకి ఫేవర్గా డెసిషన్ తీసుకుంటే ఈ ఉండే భూములు కూడా అన్యాక్రాంతం అయ్యే ప్రమాదం ఉంది. ఇప్పుడే అర్థం అన్యాక్రాంతమైనాయి, అన్ని కబ్జాల్లో ఉన్నాయి. కానీ ఏమంటే ఓనర్షిప్ అంటూ పోలా. ఇది కానీ జరిగిందంటే ఓనర్షిప్ కూడా మన చేతుల నుండి వెళ్ళిపోతుంది. కాబట్టి మనం ఏం కోరుతున్నామంటే ఈ వక్ఫ్ బోర్డ్ ఈ బిల్ అమెండ్మెంట్ బిల్ పెడతానే టోటల్ మన ఇండియాలో ఉండే ముస్లిం సమాజం అంతా దీన్ని వ్యతిరేకిస్తూ ఉంది. ఎందుకంటే దీనికి మేము ఒప్పము, ఇది వచ్చేది మా భూములు కాజేసేదానికి ఒక కుట్ర పన్నుతూ ఉండారు అని. ఇది వచ్చిన అమెండ్మెంట్ బిల్ పెడతానే పార్లమెంట్లో మన ప్రియతమ మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చి మన వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ఇది పార్టీ ప్యూర్లీ దాన్ని వ్యతిరేకించింది. మిథున్ రెడ్డి గారు కూడా పార్లమెంట్లో దీనికి అగెనిస్ట్గా ఓటేసినారు. దానికి మేము దీన్ని సమర్థించామని కూడా క్లియర్ కట్గా చెప్పినారు. ఇప్పుడు మేము కోరుకుంటున్నది ఒకటే, మనం చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, మన పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు, మేము వచ్చిందను టీడీ ఎన్డీఏ ప్రభుత్వంలో ఉంటే కూడా మేము ముస్లిమ్స్కు వాళ్ళ వాళ్ళ దీనికి మనోభావాలకు దెబ్బతీయకుండా వాళ్ళ ఖచ్చితంగా మేము వాళ్ళకి ఫేవర్గానే ఉంటాము, వాళ్ళకి అగెనిస్ట్గా పోము అని చెప్పినారు. ఇప్పుడు మీ మాట నిలబెట్టుకునే టైం వచ్చింది. ఇప్పుడు ఇది వచ్చి మొన్న కూడా ఎలక్షన్ దీంట్లో జేపీసీకి పోయేదానికి కారణం వచ్చి కూడా చంద్రబాబు నాయుడు గారు జేపీసీకి పోయేదానికి కూడా కారణం ఇది. ఇప్పుడు మళ్ళీ రివ్యూకు జేపీసీకి పోయింది పార్లమెంట్లో. కాబట్టి ఇప్పుడు కూడా రివ్యూలో ఫేవర్గా ముస్లిం సమాజానికి ఫేవర్గా తీసుకుని వచ్చి ఈ బిల్లును మళ్ళీ ప్రవేశపెట్టి దానికి వచ్చిన ఇది ఎవిక్షన్.